Plastic వాడకంతో పర్యావరణానికి హానికరమవుతుంది. ప్రజలు నిత్యావసర జీవితంలో ప్లాస్టిక్ వాడకుండా రాష్ట్ర ప్రభుత్వం వివిధ రూపాల్లో అవగాహన కల్పిస్తూనే ఉంది. దీనిలో భాగంగానే వినూత్న కార్యక్రమం కూడా చేపట్టింది. ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో స్వచ్ఛ రథాలు ఏర్పాటు చేస్తుంది. ఈ స్వచ్ఛ రథాల ద్వారా గ్రామంలో ఉన్న ప్లాస్టిక్, ఇతర వ్యర్థాలు సేకరించి ప్రజలకు కావలసిన గృహ ఉపయోగ ఉత్పత్తులు, షాంపూ, సబ్బులు, వివిధ ఉత్పత్తులు వారికి ఇస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛ రథాలు ఏర్పాటులో భాగంగా అనకాపల్లి జిల్లాలో కూడా అచ్యుతాపురం, తుంపాల, రావికమతం మండలాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ స్వచ్ఛ రథాలను ప్రారంభించింది. ప్లాస్టిక్ నిర్మూలనకై రాష్ట్ర ప్రభుత్వం ఇది ఏర్పాటు చేసిందని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని నిర్వాహకులు అంటున్నారు.
ఈరోజు ఈ స్వచ్ఛరథం కాన్సెప్ట్ని గౌరవ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు, పంచాయతీరాజ్ కమిషనర్ వారి ఆదేశాల మేరకు ప్రతి పల్లెల్లోని కూడా వేస్టేజ్ని, ప్లాస్టిక్ని నిర్మూలించడం గురించి ఈ స్వచ్ఛరథం అనే సంకల్పాన్ని ఏర్పాటు చేశారండి వెహికల్ని. ఈ వెహికల్ ఏంటంటే ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామంలోని ఎవరైనా ఇంట్లోనే ఉండిపోయిన ప్లాస్టిక్ కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఐరన్ కానివ్వండి, ఏదైనా వేస్ట్ మెటీరియల్, డ్రై వేస్ట్ ఏదైనా ఉన్నా వారంలో ఒకరోజు వెహికల్ గ్రామాలకు వెళ్ళి ఆ చెత్తని కలెక్ట్ చేసుకుని వచ్చి దాన్ని రీసైక్లింగ్ చేసి ప్లాస్టిక్ అయితే ప్లాస్టిక్, గాజు అయితే ఏదైతే రీసైక్లింగ్ చేసి ఈ రోడ్లు వేసేదానికి అమ్మడం గురించి అని కాన్సెప్ట్ అండి ఇది.
రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ ప్రకారం ప్రతి గ్రామానికి వెళ్ళి ప్లాస్టిక్ తీసుకొని ప్రజలకు కావలసిన నిత్యావసర సరుకులు ఇస్తామని అంటున్నారు. పెద్ద ఎత్తున ప్లాస్టిక్ తీసుకువచ్చి ఇంట్లో కావలసిన సరుకులు తీసుకువెళ్తున్నారని అంటున్నారు. దీని ద్వారా ప్లాస్టిక్పై మంచి అవేర్నెస్ అవుతుందని అంటున్నారు. ఇది భవిష్యత్తులో మరింత విస్తరిస్తుందని, ప్రతి జిల్లాలో కూడా అధిక శాతం ఇవి రథాలు ఏర్పాటు చేస్తానని అంటున్నారు.
దీనివల్ల ఏమవుతుందంటే ప్లాస్టిక్ని గ్రామాల్లో నిర్మూలించడం గురించి కూడా ఈ కాన్సెప్ట్ అలవాటు చేస్తున్నామండి. పారిశుద్ధ్యం లోపం లేకుండా ఈ స్వచ్ఛరథం అంశం. ఇది అనకాపల్లి మండలం తుంపాల గ్రామ పంచాయతీకి మంజూరైన వెహికల్ అండి. ఇక్కడ ఇది అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురం మండలం, అనకాపల్లి మండలం, రావికమతం మండలంలో మొదటగా దీన్ని ప్రారంభించారండి. మొన్న 20వ తారీఖున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు వచ్చి దీన్ని ప్రారంభోత్సవం చేసి పల్లెల్లోకి విడిచిపెట్టారండి. ఇది నిరంతర ప్రక్రియగా ప్రతిరోజు మండలంలో టార్గెట్ ఇచ్చుకొని షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారం గ్రామాల్లో వెళ్ళి ఆ వారంలోనే ఆ ఊళ్ళో నుంచి వచ్చే చెత్త అంతా కలెక్ట్ చేసి నేను రీసైక్లింగ్ చేసి చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో రీసైక్లింగ్ చేసి వేరే వేరే ప్రాంతాలకి ఎవరైతే రోడ్లు వేస్తారో, ఎవరికైతే రా మెటీరియల్ అవసరం ఉందో వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుందండి. ఇందులోనే గోధుమ పిండి, కందిపప్పు, గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా ఇస్తామండి. ఇందులోనే ఈ వెయిట్ ఉంటూ రేట్ ఏది ఎన్ని కేజీలు ఇచ్చారో అన్ని కేజీలకి ఎంతైతే ఏవైతే వస్తుందో ఆ వస్తువుని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. కిరాణా సరుకులు అన్నీ ఇందులో ఉంటాయి. షాంపులు, షాంపూలు, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, సాల్ట్, ఉప్పు, చింతపండు అన్నీ ఉంటాయండి. ప్రజల నుంచి ఏంటంటే మనకి మీరు ఎన్ని కేజీలు అయితే ఇచ్చారో అన్ని కేజీలకి 4 కేజీలు ఇచ్చారు. 4 కేజీలకి సంబంధించిన గోధుమ పిండి అవనివ్వండి, కందిపప్పు అవనివ్వండి, 4 ఐటమ్స్ ఇవ్వడం జరుగుతుందండి వాళ్ళకి. నేను నిర్వహణకి గ్రామ వీళ్ళకి ఎండిఓ అండ్ ఆపరేటర్లకి 25,000 రూపాయలకు గవర్నమెంట్ శాలరీ వస్తుందండి. 21,000 శాలరీ, 4,000 రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తారు. దాని మీద వచ్చిన దానికి వెహికల్ పంచాయతీ నుంచి ఏమైనా వీళ్ళకైనా ఆర్థిక భారం పడితే కనుక దాన్ని గవర్నమెంట్ భరాయించడానికి కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు.